భద్రతా దళాలు చివరకు లోయలో ఉగ్రవాదం నడుం విరుస్తున్నాయా? ఇటీవల చరిత్రలో అతిపెద్ద సమన్వయ ఆపరేషన్లలో ఒకటిగా J and K పోలీసులు పది జిల్లాల్లో భారీ దాడులు నిర్వహించి డెబ్బై మందికి పైగా వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం తీవ్రమైన ఈ ఆపరేషన్ ఉగ్రవాదం యొక్క మొత్తం పర్యవేక్షణ వ్యవస్థను లక్ష్యంగా చేసుకుంది. ఇది ఈ వార్తా నివేదిక యొక్క ఒక నిమిషం సారాంశం. వివరణాత్మక నివేదిక కోసం ఈ నివేదికను మరింతగా చూడండి. ఆపరేషన్ డిస్మాంటిల్ అనే పేరుతో ఈ భారీ ఆపరేషన్ను జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఆర్మీకి చెందిన రాష్ట్రీయ రైఫిల్స్ మరియు CRPF మద్దతుతో ప్రారంభించారు. ఈ దాడులు ఒకటి లేదా రెండు ప్రాంతాలలో మాత్రమే కాకుండా కాశ్మీర్ లోయలోని శ్రీనగర్, పుల్వామా, షోపియాన్, కుల్గాం, బారాముల్లా, Anantnag మరియు గాందర్బల్తో సహా జమ్మూ డివిజన్లోని రాంబన్, డోడా మరియు కథువా సహా కనీసం పది జిల్లాల్లో విస్తరించిన సమన్వయ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ ఆగున్ను. నవంబర్ తొమ్మిదవ తేదీ రాత్రి ఆలస్యంగా ప్రారంభమై నవంబర్ పదవ తేదీ వరకు కొనసాగిన ఈ ఆపరేషన్ యొక్క ప్రాథమిక లక్ష్యం ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ లేదా OGWలు. ఈ వ్యక్తులు ఉగ్రవాద సంస్థలకు లాజిస్టిక్స్, సమాచారం మరియు ఆశ్రయం అందించి వారి వెన్నెముకగా ఉన్నారు. ఒక పోలీస్ ప్రతినిధి డెబ్బై మందికి పైగా వ్యక్తులను విచారణ కోసం అదుపులోకి తీసుకున్నట్లు ధృవీకరించారు. ఈ దర్యాప్తును పలు ఏజెన్సీలు నిర్వహిస్తున్నాయి. పుల్వామా మరియు షోపియాన్ లాంటి జిల్లాలలోని స్థానిక పోలీస్ స్టేషన్లు అదుపులోకి తీసుకున్న వారిని నిర్వహిస్తుండగా, J and K పోలీసుల ఎలీట్ స్పెషల్ ఆపరేషన్స్ గ్రూప్ మరియు కౌంటర్ ఇంటెలిజెన్స్ కాశ్మీర్ ఇంటెలిజెన్స్ ఆధారిత దాడులను నాయకత్వం వహిస్తున్నాయి. ఉదాహరణకు రాంబన్లో ఎస్ఎస్పీ అరుణ్ గుప్తా వ్యక్తిగతంగా ఆపరేషన్లను పర్యవేక్షిస్తున్నట్లు కనిపించింది. ఉగ్రవాద గ్రూపులు కఠినమైన శీతాకాలంలో ఉగ్రవాదులకు సురక్షితమైన ఆశ్రయాలను కనుగొనడానికి తమ O G W నెట్వర్క్లను ఉపయోగించాలని యోచిస్తున్నట్లు సూచించిన అనేక వారాలుగా సేకరించిన ఇంటెలిజెన్స్ ఇన్పుట్లకు ఇది ప్రత్యక్ష ప్రతిస్పందన. ఇది మన గత సంవత్సరాలలో, ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు శీతాకాలంలో కనిపించిన వ్యూహం. ఇంకా C I K విభాగం ముఖ్యంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా దేశ వ్యతిరేక ప్రచారాన్ని వ్యాపింపచేయడం మరియు హింసను ప్రేరేపించడంలో పాల్గొన్న వ్యక్తులను లక్ష్యంగా చేసుకుంది. దీని ప్రభావం గమననీయమైనది. భద్రతా దళాలు మొబైల్ ఫోన్లు, సిమ్ కార్డులు మరియు డిజిటల్ పరికరాలతో సహా లార్జ్ మొత్తంలో నేరపూరిత సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఈ సాక్ష్యాలను వ్యాపృత కుట్రలను వెలికితీయడానికి ఇప్పుడు విశ్లేషిస్తున్నారు. ఈ ఆపరేషన్ పాకిస్తాన్ మరియు పీఓజేకే ఆధారిత వారి హ్యాండ్లర్లతో చే ఈ ఉగ్రవాద నెట్వర్క్లకు అందించబడుతున్న ఆర్థిక, లాజిస్టిక్ మద్దతును నిరోధించడం కూడా లక్ష్యంగా పెట్టుకుంది. ఇది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఇదే విధమైన చిన్న తరహా ఆపరేషన్ను అనుసరిస్తుంది. ఈ కొత్త పెద్ద ఆపరేషన్ శీతాకాలం ప్రారంభం కావడానికి ముందే ఈ మద్దతు నిర్మాణాన్ని పూర్తిగా కూల్చివేయాలనే స్పష్టమైన ఉద్దేశం చూపిస్తుంది.